అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. BRS MLA Palla Rajeshwar Reddy గాయపడ్డారు. మాజీ సీఎం కేసీఆర్ ను కలిసేందుకు ఆయన నివాసమైన ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లిన ఎమ్మెల్యే palla rajeshwar reddy అక్కడ ప్రమాదవశాత్తు జారి కింద పడిపోయారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా అదే ఫామ్ హౌస్ లో కింద పడ్డట్టుగా కొన్ని రూమర్స్ అయితే బయటకు వచ్చాయి. ఇక గత బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ కుంగడంతో నిర్మాణ లోపాలు ఉన్నాయన్న ఆరోపణతో మాజీ సీఎం కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఇవాళ కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. అండ్ ఈ క్రమంలో ఆయన్ను కలిసేందుకు పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు సీనియర్ నేతలు, కార్యకర్తలు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు చేరుకుంటున్నారు. అయితే కేసీఆర్ ను కలిసేందుకు అక్కడకు వచ్చిన ఎమ్మెల్యే palla rajeshwar reddy ప్రమాదవశాత్తు జారి కింద పడిపోయారు. దీంతో ఆయన తుంటి వెముకకు గాయమైనట్లుగా తెలుస్తుంది. ఇక వెంటనే కార్యకర్తలు ఆయన్ని చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి అయితే తరలించారట. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లుగా సమాచారం. ఇక మరోవైపు కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరయ్యేందుకు మాజీ సీఎం కేసీఆర్ బీఆర్కే భవన్ కి అయితే బయలుదేరారు. ఇక కేసీఆర్ తో పాటు వెళ్లేందుకు 9 మంది నేతలకు అనుమతిచ్చారు. దీంతో కేసీఆర్ తో పాటు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, పద్మారావు గౌడ్, మహమ్మద్ అలీ, రవిచంద్ర, మధుసూదనాచారి, లక్ష్మారెడ్డి అండ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్కే భవన్ కి అయితే బయలుదేరారు. చూడాలి మరి ఈ విచారణలో ఎటువంటి నిజానిజాలు బయటపడతాయి అనేది.